హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. మేము ప్రతిరోజు మా యూట్యూబ్ ఛానల్లో మంచి మంచి లో కాస్ట్ మరియు ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నామండి. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉంటారు. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్ వెంటనే మీ మొబైల్కి వస్తుంది కాబట్టి మీరు ఆ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఓపెన్ ల్యాండ్ అండి. ఇది లేఅవుట్ వెంచర్లో ల్యాండు. మొత్తం 818 గజాల ల్యాండు, అంటే సుమారుగా 17 సెంట్లు అనమాట. సో ఈ ల్యాండ్ మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 35 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఇది మనకి విజయవాడ దగ్గరగా ఉంటుంది. విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కంకిపాడికి 14 కిలోమీటర్ల దూరం. ఉయ్యూరులో ఉండే జగన్నాథపురం కాలనీ అనమాట. ఉయ్యూరు మెయిన్ సెంటర్ నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి జగన్నాథపురం కాలనీ. సో ఈ జగన్నాథపురం కాలనీ లేఅవుట్ వెంచర్లో ల్యాండ్ అండి ఇది. సో మొత్తం మనకి 818 గజాలు. సో ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఇక్కడున్న మార్కెట్ వాల్యూని మీరు కావాలని ఎంక్వైరీ చేయొచ్చండి. సో మార్కెట్ వాల్యూని, ప్రజెంట్ ఉన్న బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ వాల్యూని రెండింటిని కంపేర్ చేసి ఇది తక్కువ రేటు ఉందనుకుంటేనే తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో అదేవిధంగా పక్కనే ఉండే కుందేరు ఏరియాలో కూడా, అంటే అది బెంజ్ సర్కిల్ నుంచి 23 కిలోమీటర్లు అండి, నెప్పలికి నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో అది కూడా బ్యాంక్ ఆక్షన్లో వచ్చింది. అది 18 సెంట్ల ల్యాండు కుందేరు ఊళ్ళో వచ్చింది. సో అది మనకి కేవలం 38 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్ ఉంది. సో అది కూడా రేటు తగ్గడానికి అవకాశం ఉంది. కానీ దానికి బ్యాంక్ ఆక్షన్ టైం లేదండి. సో అది 28నే ఆక్షన్. సో ఆ ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు తప్పకుండా విజిట్ చేసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ రెండు ప్రాపర్టీలు ఏ ప్రాపర్టీ మీరు కావాలన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఓన్లీ ఓపెన్ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా bank auction properties, open lands, agriculture lands, ఈ విధంగా విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించండి.